మా కూటమి నాయకులైనటువంటి బీజేపీ నాయకులు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భోజనం చేసుకొని అటు నుంచి వస్తూ ఉంటే, సబ్ జైలు ముందు వస్తూ ఉంటే కేతిరెడ్డి వారి రౌడీలు సబ్ జైలు దగ్గర మా కూటమి నాయకులైనటువంటి బీజేపీ కార్యకర్త అయినటువంటి రమేష్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తిని వారి వెహికల్తో గుద్ది, ఎంత అంటే జుభిక్ష ఎంత అంటే హత్య చేయాలి, చంపాలనే ఉద్దేశంతో హరీష్ గారు అంతా వస్తూ ఉంటే అడ్డు పెట్టి, వెహికల్ అడ్డు పెట్టి కారుతో ప్రతాప్ రెడ్డిని గుద్ది అబ్బాయి చూస్తే అంత ఎత్తు ఎగిరి పడ్డాడు. ఎంత దుర్మార్గానికంటే వారికి ప్రభుత్వం పోయినా కేతిరెడ్డి ఓడిపోయినా ఇంకా సిగ్గురాలే. నీచమైన పనులు, హత్య రాజకీయాలు మానుకునే పరిస్థితుల్లో కేతిరెడ్డి, దుర్మార్గమైనటువంటి కేతిరెడ్డి ఉద్దేశపూర్వకంగా ఇప్పుడు ఎక్కడో పల్లెల్లో గొడవ, చిన్న గొడవ జరిగితే సబ్ జైలు దాకా వచ్చి మా వాళ్ళు భోజనాలకు వెళ్తా అంటే ప్రతీకార దాడులు చేయాలని చెప్పేసి బీజేపీ కార్యకర్తల మీద, బీజేపీ నాయకుల మీద రౌడీజం చేసి దౌర్జన్యం చేసి చంపాలని చూస్తూ ఉంటారు. ఇటువంటి కేతిరెడ్డిని గ్రామ బహిష్కరణ చేయాలి. ఎందుకంటే ఇలాంటి వారు గ్రామాల్లో ఉంటే, పట్టణాల్లో ఉంటే ఎన్నో హత్య రాజకీయాలు చేస్తారు, ఎంతో మందిని హత్య చేసే పరిస్థితిని కేతిరెడ్డి లాంటి వారు. ఇటువంటి వారిని పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎస్పీ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ కేతిరెడ్డిని ధర్మవరం గ్రామ బహిష్కరణ చేయాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు వస్తే ఇంకా చూస్తూ ఉన్నాం, వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది గ్రామ ప్రజలు, ధర్మవరం పట్టణ ప్రజలంతా కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు, ఇటువంటి వాళ్ళు ఈ ధర్మవరం పట్టణం ఉండకూడదు. ఎందుకంటే నువ్వు సబ్ జైలు పోవాలనుకున్నావు, నువ్వు ప్రశాంతంగా ఒకటివే పో, ఒక నలుగురు గన్మెన్ ఇచ్చారు గవర్నమెంట్, నువ్వు రౌడీలు ఎందుకు వేసుకొని పోతున్నావు? అందరినీ వందల మంది రౌడీలు పిలుచుకొని వస్తావా నువ్వు? ఏం పని ఉంటుంది నీకు? గతంలో ఎన్నో దాడులు చేశావు, ఎంతో మంది హత్యలు చేయించావు, ఎంతో మంది మీద హత్య రాజకీయం మన అటెంప్ట్ మర్డర్ చేయించావు. మళ్ళీ ఇప్పుడు కూడా అధికారం పోయినా జీర్ణించుకోవాలి.